ఈపీఎఫ్ఓ తన సభ్యులకు పాస్బుక్ లైట్ అనే కొత్త ఫీచర్ను ప్రవేశపెట్టింది. ఇది పీఎఫ్ ఖాతా వివరాలు, బ్యాలెన్స్, బదిలీ సర్టిఫికేట్ను సులభంగా యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది. పాత పాస్బుక్ పోర్టల్ను సందర్శించాల్సిన అవసరం లేకుండా సభ్యులు ఒకే పోర్టల్ ద్వారా అన్ని సమాచారాన్ని పొందవచ్చు. Employees Provident Fund Organisation P F వివరాల్ని సులభంగా తనిఖీ చేయడంలో సహాయపడటానికి పాస్బుక్ లైట్ అనే కొత్త ఫీచర్ని ప్రారంభించింది. పీఎఫ్ విత్డ్రాలు, బ్యాలెన్స్ చెకింగ్ వంటి వాటిని ఈపీఎఫ్ఓ సభ్యుల పోర్టల్లోనే వీక్షించడానికి ఈ కొత్త ఫీచర్ ఉపయోగపడుతుంది. ఇకపై మీ పీఎఫ్ వివరాలను తనిఖీ చేయడానికి పాత పాస్బుక్ పోర్టల్ను విడిగా సందర్శించాల్సిన అవసరం లేదు. ఈ కొత్త సౌకర్యం ఈపీఎఫ్ఓ తన సభ్యులకు మరింత పారదర్శకంగా, యూజర్ ఫ్రెండ్లీగా, సమర్థవంతమైన సేవల్ని అందించేందుకు తీసుకొచ్చారు. ఒకే లాగిన్ ద్వారా అన్ని కీలక లక్షణాలను అందించడం ద్వారా సభ్యులు ఇప్పుడు వారి పీఎఫ్ ఖాతాలను నిర్వహించడానికి వేగవంతమైన, సులభమైన మార్గాన్ని ఆస్వాదించవచ్చు. వారి పాస్బుక్ వివరణాత్మక గ్రాఫికల్ వీక్షణను కోరుకునే వారికి ఇప్పటికే ఉన్న పాస్బుక్ పోర్టల్ ఇప్పటికీ అందుబాటులో ఉంటుంది. పాస్బుక్ లైట్తో సభ్యులు ఇప్పుడు అన్ని ముఖ్యమైన పీఎఫ్ సమాచారాన్ని ఒకే చోట యాక్సెస్ చేయొచ్చు. ఇది గందరగోళాన్ని తగ్గిస్తుంది, మొత్తం ప్రక్రియను సులభతరం చేస్తుంది. కొత్త వ్యవస్థ పాత పాస్బుక్ పోర్టల్పై భారాన్ని కూడా తగ్గిస్తుంది. ఈపీఎఫ్ఓ డిజిటల్ సేవల్ని సులభతరం చేస్తుంది. ఈ సంస్కరణ జాప్యాలను తగ్గించడం, సభ్యుల సంతృప్తిని పెంచడంపై దృష్టి పెడుతుంది. ఈ అప్డేట్లో మరో పెద్ద మార్పు ఏంటంటే సభ్యులు ఇప్పుడు వారి బదిలీ సర్టిఫికేట్ని సభ్యుల పోర్టల్ నుండి నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీఎఫ్ ఖాతాను ఒక యజమాని పీఎఫ్ కార్యాలయం నుండి మరొక యజమానికి బదిలీ చేసినప్పుడు ఈ సర్టిఫికేట్ జారీ చేస్తారు. గతంలో సభ్యులు ఈ సర్టిఫికేట్ను విడిగా అభ్యర్థించాల్సి ఉండేది. కానీ ఇప్పుడు అది ఎప్పుడైనా పీడీఎఫ్ రూపంలో సులభంగా అందుబాటులో ఉంటుంది. ఈ కొత్త ఫీచర్ సభ్యులు తమ పీఎఫ్ బదిలీ స్థితిని ఆన్లైన్లో ట్రాక్ చేయడానికి సహాయపడుతుంది.